అందరికీ శ్రీమాత్రే నమః అండి. మనం soundharyalahari నేర్చుకుందాము. సౌందర్యలహరిలో ముందుగా న్యాసం నేర్చుకుందామండి. న్యాసం తర్వాత సౌందర్యలహరిలో 5 శ్లోకాలు నేర్చుకుందాము. న్యాసం చదివిన తర్వాతే soundharyalahari శ్లోకాలు చదవడం చాలా మంచిదండి. ఇప్పుడు ముందుగా న్యాసం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాత్రిపుర సుందర్యై నమః. అస్య శ్రీ soundharyalahari స్తోత్ర మహామంత్రస్య గోవింద ఋషిః, అనుష్టుప్ ఛందః, శ్రీ మహాత్రిపుర సుందరి దేవత, శివశక్త్యా యుక్తః ఇతి బీజం, సుధా సింధోర్మధ్యే ఇతి శక్తిః, జపోజల్పశిల్పం ఇతి కీలకం. శ్రీలలితా మహాత్రిపుర సుందరి ప్రీత్యర్థే soundharyalahari పారాయణే జపే వినియోగః.
శ్లోకం అండి.
లౌహిత్య నిర్భిత జపాంకుశమానురాగాం పాశాంకుశౌధనిరిషునపి ధారయంతి తామ్రేక్షణాం మరుణమాల్య విశేషభూషాం తాంబూలపూరితముఖీం త్రిపురాం నమామి.
ఇప్పుడు సౌందర్యలహరిలో ఫస్ట్ శ్లోక అండి. ఈ శ్లోకా నేర్చుకుంటే సకల కార్యసిద్ధి ఉంటుందండి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యా హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఇప్పుడు రెండో శ్లోక అండి.
తనీయాంసం పాంసుం తవ చరణ పంకీరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యీనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో దూలన విధిం.
ఇప్పుడు మూడో శ్లోక అండి.
అవిద్యానామంతః తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి.
ఇప్పుడు soundharyalahariలో నాలుగో శ్లోక అండి.
త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరా భీత్యభినయా భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావీవ నిపుణౌ.
ఇప్పుడు soundharyalahariలో ఐదో శ్లోకాన్ని.
హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీ పురాణారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహీనవపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.